Welcome to Real Estate Channel investment. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలి అని ఆలోచిస్తుంటారు. అలాంటి వారి కోసమే ఒక ప్రీమియం హెచ్ఎండిఏ ప్రాజెక్ట్తో మేము ముందుకు వచ్చాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఏదైతే O R R exit number twelve and O R R exit number thirteen ఈ రెండింటికి మధ్యలో ఉండే విధంగా, చాలా క్లోజ్ ఈ రెండింటికి ఉండే విధంగా మనకి ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. నూట యాభై ఫీట్ల రోడ్డు ఫేసింగ్తో మనకి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అయితే రాబోతుంది అనమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ప్రజెంట్ అయితే లాంచింగ్ స్టేజ్లో ఉందండి. ఇందులో ప్రజెంట్ స్టార్టింగ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దానికి సంబంధించిన కంప్లీట్ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ కనుక చూసుకున్నట్టయితే కంప్లీట్గా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ తోటి మనకి ప్రాజెక్ట్ రాబోతుంది. కంప్లీట్గా club house, swimming pool, children play area, forty feet and thirty feet, sixty feet, hundred feet roads connectivity ఉండే విధంగా మనకి ప్రాజెక్ట్ రాబోతుంది అనమాట. చుట్టూ ఇండ్లు, ఇండ్లకు మధ్యలో ఆనుకొని ఉండే విధంగా, ఎటు చూసుకున్నా కానీ మంచి కనెక్టివిటీ ఉండే విధంగా. దీనికి నియర్ బై కనుక చూసుకున్నట్టయితే టీసీఎస్ కానీ, ఆదిబట్ల కానీ, రంగారెడ్డి కలెక్టరేట్ కానీ, కొంగర కలాన్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చుట్టుపక్కల చాలా కనెక్టివిటీ తోటి మనకి ప్రాజెక్ట్ అయితే రాబోతుంది అనమాట. అంతేకాదండి, రంగారెడ్డి కలెక్టరేట్ కూడా చాలా నియర్ బై ఉంటుంది. బీడిఎల్ కంపెనీ కూడా చాలా నియర్ బై ఉంటుంది. ఇప్పుడు రాబో ఫ్యూచర్ సిటీ ఇవన్నింటికి కూడా చాలా కనెక్టివిటీ ఉండే విధంగా మనకి ప్రాజెక్ట్ అయితే ఉండబోతుంది అనమాట. ఇటు కనుక చూసుకున్నట్టయితే మనకు ఓఆర్ఆర్ కానీ, తుక్కుగూడ కానీ, అండ్ మనకు రావిర్యాల ఎగ్జిట్ కానీ, అండ్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ కూడా, అంటే మూడు ఎగ్జిట్లు కూడా చాలా నియర్ బై ఉండే విధంగా మనకి ప్రాజెక్ట్ అయితే రాబోతుంది అనమాట. మనకు టీసీఎస్ కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకున్నట్టయితే ఆదిబట్ల కానీ, కొంగరకల కానీ కానీ ఫ్యాక్స్కాన్ కంపెనీ కానీ, ఈ విధంగా చుట్టుపక్కల అన్ని మంచి మంచి కంపెనీలు అండ్ చుట్టూ ఇండ్లు మధ్యలో ఈ ప్రాజెక్ట్ అయితే రాబోతుంది అనమాట. ఏ విధంగా చూసుకున్నా కానీ ఇన్వెస్ట్మెంట్కి ది బెస్ట్గా ఉండే విధంగా ఈ ప్రాజెక్ట్ అయితే ఉండబోతుందండి.
Destination beyond imagination. ఇది కేవలం ఒక వెంచర్ కాదు, ఇది భవిష్యత్తును నిర్మించే స్వప్నం. హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో రాబోతున్న అతిపెద్ద layout, royal club house, luxury swimming pool, gated community, twenty four into seven సెక్యూరిటీతో, hundred percent వాస్తు ప్రమాణాలతో డిజైన్ చేయబడుతున్న అతిపెద్ద లేఅవుట్గా ఈ ప్రాజెక్ట్ గురించి అయితే చెప్పుకోవచ్చు. అంతేకాదు, every street built with perfection, every plot design with vision, one fifty feet road ఫేసింగ్తో కలిగిన డిఫైన్స్ ప్రెస్టేజ్ ప్రాజెక్ట్. అంతేకాకుండా నలభై నుంచి ముప్పై ఫీట్ల బీటీ రోడ్లు, underground drainage, electricity lines మరియు lush green parks. From sunrise to sunlight, every moment here speaks luxury under the shade of avenue plantation and the promises of clean, pollution free air. Rain water harvesting, అందమైన ల్యాండ్స్కేపింగ్, ప్రతి మూలలో సౌందర్యం. ఇది మీ కుటుంబానికి నిజమైన గృహం, మీ మనసుకు నమ్మకం.
ఈ ప్రాజెక్ట్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో కంపెనీ పర్సన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.